అయితే అసలు ప్రమాదం ఎలా జరిగింది? బైకర్ బస్సుని ఢీకొట్టడం వల్లే జరిగిందా, లేక అప్పటికే పడిపోయి ఉన్న బైక్ ని బస్సు లాక్కెళ్లటంతోనే ప్రమాదం చోటు చేసుకుందా అనే విషయంపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అటు అధికారులు కూడా ఎలా ప్రమాదం జరిగింది అనే దానిపై దర్యాప్తు ముమ్మరం చేశారు. ఒకవేళ బైక్ ప్రమాదం ముందే జరుగుంటే నేషనల్ హైవే సిబ్బందికి ఎవరూ సమాచారం ఇవ్వలేదా, లేక సమాచారం ఇచ్చినా సిబ్బంది నిర్లక్ష్యం వహించారా? ఈ అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బస్సు ప్రమాదానికి కారణాలేంటి ఒకసారి చూస్తే బస్సులో ప్లాస్టిక్ భాగాలు, రెగ్జిన్, కాటన్ మెటీరియల్తో సీట్లు తయారు చేయటం వల్ల తేలికగా మంటలు అంటుకొని భారీగా వ్యాపించాయి. బస్సులో ఉండే ఆయిల్ ట్యాంక్, పెట్రోల్, డీజిల్ సరఫరా చేసే పైపులు దెబ్బతిని లీక్ అవటంతో అప్పటికే వేడిగా ఉన్న ఇంజిన్ భాగాలపై ఇంధనం పడి మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. నాణ్యత లేని వైరింగ్ వాడటం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు చెలరేగేందుకు అవకాశం కూడా ఉంది. బస్సు లోపలి భాగంలో గాలి వేగం ఎక్కువగా ఉంటుంది. అనుకోకుండా ఫైర్ చెలరేగినప్పుడు ఈ గాలి మంటల్ని మరింతగా వ్యాప్తి చెందిస్తుంది. ప్రమాదం జరిగిన తర్వాత బస్సు భాగాలు దెబ్బతింటాయి. దీంతో ఎమర్జెన్సీ మార్గాలు, కిటికీలు దెబ్బతిని తెరుచుకునే అవకాశం ఉండదు. దీంతో ప్రయాణికులు తొందరగా బయటకు వెళ్లే మార్గాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కర్నూలు బస్సు ప్రమాదంలో కూడా ఇదే జరిగింది. మరి పోలీసులు ఏమంటున్నారు? రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి, రకరకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. ప్రమాదానికి కారణాలు వివరించడానికి మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ముందుగానే బైక్ యాక్సిడెంట్ జరిగి బైక్ అక్కడ పడిపోయి ఉంటే బస్ డ్రైవర్ చూసుకోకుండా వెళ్లారా? నేషనల్ హైవే అథారిటీ ఏమైనా చెప్తుందా? పోలీసులు కన్ఫర్మ్ చేశారా?
ఎస్, మనకున్నటువంటి క్లియర్ కట్ సమాచారం మేరకు మాత్రం ఎప్పుడైతే హైదరాబాద్ లో స్టార్ట్ అయినటువంటి ఈ వోల్వో బస్సు ఆ ఏదైతే కర్నూలు జాతీయ రహదారికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అక్కడ రోడ్డు మీద ఒక బండి పడిపోయి ఉంది. ఆ తర్వాత అదే సమయంలో విపరీతమైనటువంటి వర్షం కూడా కురుస్తూ ఉన్నటువంటి క్రమంలో రోడ్డు మీద అసలు ఏం పడి ఉంది ఏంటనేది గమనించుకోక వచ్చినటువంటి అతివేగంగా వచ్చినటువంటి ఈ వోల్వో బస్సు కింద పడి ఉన్నటువంటి ఆ టూ వీలర్ను ఒక్కసారిగా కూడా దాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. దీంతో ఆ ప్రమాదం అంత పెద్ద స్థాయిలో జరిగింది అనేది మనకున్నటువంటి పక్కా సమాచారంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది అధికారులు అటువైపు వస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసి మనకి ఒక ఫోన్ ద్వారా ఇదంతా కూడా వివరాలు ఇచ్చారు. ఈ క్రమంలో అక్కడ దాదాపు టోల్ సిబ్బంది ఉంటుంది. అంతేకాకుండా ఈ జాతీయ రహదారికి సంబంధించి పెట్రోలింగ్ వాహనాలు సైతం కూడా ఉండాలి. అంటే ఒకవేళ రోడ్డు మీద ఎవరు ఏదైనా జంతువులు చనిపోయినా లేదు అని అంటే ఇంక ఇతర యాక్సిడెంట్ ఏమైనా జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా తొలగించాల్సినటువంటి ప్రక్రియ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి టోల్ సిబ్బందికి సంబంధించి ఇరవై కిలోమీటర్ల మేర వాళ్ళకి సంబంధించినటువంటి సిబ్బంది ఉండాలి. అంతేకాకుండా పాట్రోలింగ్ సంబంధించినటువంటి వాహనాలు సైతం కూడా ఈ విధంగా ఏమైనా ప్రమాదాలు జరిగాయా, వాటికి సంబంధించినటువంటి ఆ వాహనాలని ఒకవేళ ప్రమాదం జరిగితే ఆ వాహనాలన్నింటినీ కూడా అప్పటికప్పుడే ఇమీడియట్ గా అక్కడి నుంచి తీసేటటువంటి ప్రక్రియ అంతా కూడా ఈ పాట్రోలింగ్ సిబ్బంది సైతం కూడా గమనిస్తూ ఉండాలి. ఈ క్రమంలో ఒకవేళ అలా జరిగి ఉంటే మాత్రం అధికారులు వాళ్ళ దృష్టికి వన్ జీరో డబల్ త్రీకి సంబంధించినటువంటి టోల్ నెంబర్కి ఒకవేళ కాల్స్ వెళ్ళాయా, వెళితే అధికారులు పట్టించుకోలేదా, ఈ రకంగా చూస్తే వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఒక మేర కనిపిస్తుంది అనేది చాలా స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ అంటే మొదటి నుంచి అంటే ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఏదైతే టూ వీలర్ని బస్సు ఢీ కొట్టడం, అంతేకాకుండా లేదంటే టూ వీలర్ వెళ్ళి బస్సును ఢీ కొట్టింది అనే ఒక ప్రచారం అంతా కూడా, ఒక వార్త అంతా కూడా మనం చూసుకుంటూనే వచ్చి దానికి నుంచి అధికారులు కూడా ఒక క్లారిటీలో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ ఈ అంశానికి మాత్రం ఆల్రెడీ అక్కడ చూసినటువంటి కొంతమంది మనకిచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ ఆల్రెడీ ఆ బండి ముందుగానే ఒక ప్రమాదానికి గురై రోడ్డు మీద ఉంది. కానీ పాట్రోలింగ్ సిబ్బంది కావచ్చు, అంతేకాకుండా టోల్ సంబంధించిన సిబ్బంది కావచ్చు, ఆ వాహనాన్ని రోడ్డు మీద నుంచి తొలగించలేదా అనే ప్రశ్నలు మాత్రం ఇప్పుడు తలెత్తుతూ ఉన్నాయి. అంతేకాకుండా వాళ్ళకి కాల్ చేసినా కూడా పాట్రోలింగ్ టీము ఎంత మేర స్పందించింది, ఆ సమయంలో అసలు కాల్స్ వచ్చాయా లేదా వన్ జీరో డబల్ త్రీకి అనేది కూడా అధికారులు దీని మీద దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితులు ఎంతైనా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆ ఎవరైతే ఈ యొక్క ఇన్సిడెంట్ నుంచి బయటపడినటువంటి క్షతగాత్రులు సైతం కూడా ఈ యొక్క ఘటనని మేము మర్చిపోలేము, అంతేకాకుండా ఆ ఉన్న పలంగా కూడా అసలు ఎవ్వరు మమ్మల్ని కాపాడారు, అసలు మేము ఆ ప్రమాదం నుంచి ఏ విధంగా బయటపడ్డాము అనే అంశాలు కూడా తలుచుకుంటేనే ఒక గందరగోళానికి, అంతేకాకుండా ఒక భయానకమైనటువంటి పరిస్థితులు మేము అక్కడ చూసామంటూ కూడా చెప్తున్నారు.
Okay
మొత్తానికి కూడా ఈ బండి ముందుగానే పడి ఉంటే one zero double three four toll నెంబర్కి ఎన్ని కాల్స్ వచ్చాయనే దాని మీద కూడా అధికారులు ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. నీలిమ.
right Jyothi.